హలో అండి, ఇవి వరినూకతో చేసుకున్న పూర్ణం బూరెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఏవైనా పండగలప్పుడు ఇవి ప్రిపేర్ చేసుకోండి. ఇవి పక్కా కొలతలతో పెట్టాను చూడండి. వీడియో చూస్తేనే అర్థమైపోద్ది ఎలా చేసుకోవాలో ఏంటి అనేది. హలో అండి, మొన్న పేపర్ చూశాను. ఆస్ట్రేలియా ప్లేయర్స్ ఏమొచ్చు కాఫీ కోసం బయటకు వచ్చారంట. బయటకు వస్తే బైక్తో ఒక ఆయన వెళ్ళి వాళ్ళని టచ్ చేయకూడని ప్లేస్లో టచ్ చేశారంట. అసభ్యకరంగా ప్రవర్తించాడంట వాళ్ళతో. వాళ్ళు ఏమంచో కంప్లైంట్ చేస్తే వాడిని పోలీసులు అరెస్ట్ చేశారులేండి. మన ఇండియాలో స్త్రీలకి ఎలాగ మర్యాద గౌరవం అనేది లేదనుకోండి, అదర్ కంట్రీస్ నుంచి వచ్చిన స్త్రీలను కూడా అలా చేయడం వల్ల ఇండియా అంటే ఎంత బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది కదా. ఎందుకు ఇలా చేస్తారో ఏటో అర్థం కాదు. ఎవరైనా ఆర్మీ వాళ్ళు కానీ ఏదైనా.